ఐదు వందల ఏళ్ళు ఎదురు చూచెను కళ్ళు, హిందువుల హృదయాల ఆనంద పరవళ్ళు. ఐదు వందల ఏళ్ళు ఎదురు చూచెను కళ్ళు, హిందువుల హృదయాల ఆనంద పరవళ్ళు. బాలరామునికి గుడి కట్టిరి వడివడి, అలనయోధ్యా నగరి కోర్టులతో కలబడి. బాలరామునికి గుడి కట్టిరి వడివడి, అలనయోధ్యా నగరి కోర్టులతో కలబడి. ఆక్రమణలను గూల్చి భక్తి ఇటుకలు పేర్చి, సరయూ నదీ తటిన హోమాలనే వ్రేల్చి. ఆక్రమణలను గూల్చి భక్తి ఇటుకలు పేర్చి, సరయూ నదీ తటిన హోమాలనే వ్రేల్చి. గుడి అంటే కాదు గుడి మా గుండె సవ్వడి, మాకు నాదర్శము రాముని నడవడి. గుడి అంటే కాదు గుడి మా గుండె సవ్వడి, మాకు నాదర్శము రాముని నడవడి. ఏకపత్ని వ్రతము ఎవరికైనా హితము, కలియుగంబైనను అందరికి సమ్మతము. ఏకపత్ని వ్రతము ఎవరికైనా హితము, కలియుగంబైనను అందరికి సమ్మతము. పిల్లలుగా భావించే ప్రజలనే పాలించే ధర్మ మార్గమునందు రాముడే పయనించే. పిల్లలుగా భావించే ప్రజలనే పాలించే ధర్మ మార్గమునందు రాముడే పయనించే. రామాంశతోనొకడు నిలిచెనై సైనికుడు, అవతరించెను మోది అసహాయ శూరుడు. రామాంశతోనొకడు నిలిచెనై సైనికుడు, అవతరించెను మోది అసహాయ శూరుడు. ముందుండి నడిపించె ముద్దుగా నిర్మించె అందంగా ఆలయం హైందవుల మురిపించే. ముందుండి నడిపించె ముద్దుగా నిర్మించె అందంగా ఆలయం హైందవుల మురిపించే. ఐదు వందల ఏళ్ళు ఎదురు చూచెను కళ్ళు, హిందువుల హృదయాల ఆనంద పరవళ్ళు. బాలరామునికి గుడి కట్టిరి వడివడి, అలనయోధ్యా నగరి కోర్టులతో కలబడి. ఆక్రమణలను గూల్చి భక్తి ఇటుకలు పేర్చి, సరయూ నదీ తటిన హోమాలనే వ్రేల్చి. గుడి అంటే కాదు గుడి మా గుండె సవ్వడి, మాకు నాదర్శము రాముని నడవడి. ఏకపత్ని వ్రతము ఎవరికైనా హితము, కలియుగంబైనను అందరికి సమ్మతము. పిల్లలుగా భావించె ప్రజలనే పాలించె ధర్మ మార్గమునందు రాముడే పయనించె. రామాంశతోనొకడు నిలిచెనై సైనికుడు అవతరించెను మోది అసహాయ శూరుడు. ముందుండి నడిపించె ముద్దుగా నిర్మించె అందంగా ఆలయం హైందవుల మురిపించె. అందంగా ఆలయం హైందవుల మురిపించె. అందంగా ఆలయం.